నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. నిర్దిష్ట సమయంలో కొన్ని కొన్ని గ్రహాలు 6 గ్రహాలుగా కలవడము, కొన్ని 2 గ్రహాలు కలవడము, ఇట్లాగా గ్రహాల సంచారం అనేది మారుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది గ్రహాలకు అధిపతిగా భావించే అంగారకుడు ఒక నిర్దిష్ట కాలం తర్వాత ఒక రాశి నుంచి మరొక రాశికి ప్రవేశిస్తున్నాడు. ఈ నేపథ్యంలో కుజుడు త్వరలో వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో గురుడితో కలయిక జరుపుతున్నాడు. అయితే దీంతో పాటుగా ఏంటంటే సోమవారం రోజున చంద్రుడితో కలిసి నవపంచమ రాజయోగం కలగబోతోంది. అయితే వాస్తవానికి చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి రాశులను మార్చుకుంటూ ఉంటాడు. అయితే ఈ సమయంలో ఒక గ్రహంతో కలయిక జరపడం వల్ల, అంటే చంద్రుడు ఏ గ్రహంతో అయితే కలుస్తూ ఉంటాడో ఆ గ్రహాల యొక్క కలయిక బట్టి ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. అయితే ఈ నేపథ్యంలో చంద్రుడు కుజుడితో కలయిక చేయడం వల్ల నవపంచమ రాజయోగం ఏర్పడుతోంది. ఈ శుభయోగం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి శుభాశుభ ప్రయోజనాలు కలుగుతూ ఉంటాయి. అయితే ఈ కాలంలో ఏం చేస్తారు అంటే కనుక పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసుకోవడంతో పాటు ఆదాయాన్ని పెంచుకుంటారు, ఆదాయ అభివృద్ధి జరుగుతుంది. అంటే ఇలాంటి ఏ ఏ మంచి ఫలితాలు ఈ నవపంచమ రాజయోగంలో ఉన్న వారికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అని చెప్పుకోవడంతో పాటుగా అసలు ఈ నవపంచమ రాజయోగము ఎవరి వల్ల ఏర్పడుతుంది, ఏ ఏ సందర్భాలలో ఏర్పడుతుంది అనే అంశాన్ని ఈ నవపంచమ రాజయోగం గురించి విశేషంగా నేను మీకు నెమ్మది నెమ్మదిగా అన్నీ తెలియపరుస్తాను. ఎవరు ఎవరితో, నవ అంటే 9, పంచమ అంటే 5, అంటే ఈ నవమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, పంచమ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు, వీళ్ళ ఇద్దరి కలయిక వల్ల ఏ ఏ రాసుల వారికి ఎలా ఉండబోతోంది, ఒక్కొక్క అంశాన్ని మీకు వివరంగా తెలియచేస్తాను. అయితే ఈ అంశంలో కొన్ని కొన్ని గ్రహాలు నెమ్మదిగా కదులుతూ ఉంటాయి, కొన్ని కొన్ని గ్రహాలు అంటే ఒక నిర్దిష్ట కాలంలో కదులుతూ ఉంటాయి. ఈ కదలికను అంటే ఈ తమ యొక్క ప్రయాణాన్ని ఎక్కడెక్కడ సాగిస్తున్నారు అనే అంశంలో ముందుగా సూర్యుడు ఒక నెల పాటు తన ప్రయాణాన్ని ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెడుతూ ఉంటాడు. అయితే బుధుడు ప్రయాణించే సమయము 24 రోజులు.
శుక్రుడు ప్రయాణించే సమయము 23 రోజులు, కుజుడు ప్రయాణించే సమయము 45 రోజులు, రాహుకేతువులు 18 నెలలు తమ ప్రయాణాన్ని చెయ్యడానికి సమయం తీసుకుంటారు. అయితే ఈ నేపథ్యంలో గురుడు కుజుడు కలిసి, అంటే ఈ రెండు గ్రహాలు కలిసి 50 ఏళ్ల తరువాత అరుదైన రాజయోగాన్ని మన అందరికీ ఇవ్వబోతున్నారు. దీనినే నవపంచమ రాజయోగం అంటారు. అయితే ఈ రాజయోగంలో ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అంటే ప్రముఖంగా వ్యాపారస్తులందరికీ విశేషమైన లాభాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఒక్క వ్యాపారస్తులకే నవపంచమ రాజయోగమా అంటే కాదు, అన్ని రాసుల వాళ్ళకి, అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంతో పాటుగా అసలు ఇది ఎలా ఏర్పడుతుంది అనే విషయం తెలుసుకోవాలిగా, దాని గురించి కూడా వివరంగా చెప్తాను. అయితే జ్యోతిష శాస్త్ర ప్రకారము అత్యంత శక్తివంతమైన రాజయోగాలు గజకేసరి యోగము, మహారాజయోగము, మహాలక్ష్మి రాజయోగము, కుబేర రాజయోగము, ఇలా చాలా రాజయోగాలు మనకి దైనందిన జీవితంలో మన జ్యోతిష శాస్త్ర ప్రకారం ఒక్కొక్కరికి వస్తూనే ఉంటాయి. అయితే ఇది మాత్రం 50 ఏళ్ల తర్వాత వస్తోంది కాబట్టి అసలు ఈ రాజయోగాలలో ఏ స్థానంలో ఎవరు ఉండబోతున్నారు అంటే 5వ స్థానానికి అధిపతి, 9వ ఇంటికి అధిపతి, వీళ్ళిద్దరి కలయిక జరిగినప్పుడు ఆ గ్రహాల యొక్క రాజయోగం ఏర్పడుతుంది. నవ పంచమ అంటే 9 5 అని అర్థం కదా. అయితే ఈ కలయిక ఎలా ఉండబోతోంది అనే అంశము మరింత వివరంగా మీకు తెలియపరుస్తాను. అయితే ఇవి ముఖ్యంగా ఈ 12 సంవత్సరాల తర్వాత ఆ నవపంచమ రాజయోగంలో మనకి ఈ యోగం ఏర్పడడానికి ప్రముఖంగా అంగారకుడు, కేతువు 9వ ఇంట్లోనూ, బృహస్పతి 5వ ఇంట్లోనూ ఉండడం జరిగింది. అయితే ఈ నవపంచమ రాజయోగం ఏర్పడడం వల్ల అసలు ఇది ఏర్పడడానికి గల కారణం ఏంటంటే 3 గ్రహాల కలయిక అని చెప్పుకున్నాము. 3 గ్రహాలు ఎవరు అంటే సూర్యుడు, దేవగురువు త్రికోణ ఆకారంలో ఉండడంతో పాటుగా బృహస్పతి మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ యోగం అనేది ఏర్పడుతోంది. ఈ నవపంచమ రాజయోగం వల్ల కొన్ని రాశులకి మరీ ముఖ్యంగా అన్ని రాశుల వాళ్ళకి ధనలాభము, ఆకస్మిక ధనప్రాప్తి, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలు గత కొన్ని సంవత్సరాలుగా, అంటే దీనికి ముందంతా కానీ మీరు నష్టాలతో కానీ, కుటుంబ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, ఇలా ఏ పరంగా చూసుకున్నా మనిషిలో పురోభివృద్ధి లేకపోవడము, కుటుంబ పరంగా బాధలు పడ్డము, జీవితంలో నిరాశ నిస్పృహలకు లోనవ్వడము, అన్ని విధాల నష్టాలు రావడము, వ్యాపారం అనుకోండి, వాణిజ్యం అనుకోండి, లేదా విద్యార్థులకి ఫెయిల్ అవుతూ ఉండడం అనుకోండి, ఇలా ప్రతి ఒక్క మనిషి జీవితంలోనూ కూడా వారు ఏ రంగంలో ఉన్నారో వారందరికీ కూడా గతంలో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు ఉండి ఉంటే కనుక ఈ నవపంచమ రాజయోగంలో ప్రతి ఒక్కరికి ఈ గ్రహాలు విశేషమైన లాభాన్ని, ధనలాభాన్ని, ఆర్థిక లాభాన్ని, రాజయోగాల్ని ఇలాగా మనకి ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు నవపంచమ రాజయోగం గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఏ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు, దానికి మనం ఏం చెయ్యాలి అనే అంశాలని ఒక్కొక్క రాశిగా రంగాల వారీగా మీకు సవివరంగా విశ్లేషించి మరీ చెప్తాను. నమస్తే. అయితే దీనికన్నా ముందుగా మరొక విషయం చెప్తాను. అంటే ఈ వేద జ్యోతిష శాస్త్రంలో మనం ఇందాక అనుకున్నట్టుగా బృహస్పతి మరియు కేతు వీళ్ళిద్దరూ కలయిక వల్ల మనకి నవపంచమ రాజయోగం కనబడుతోంది కదా. అయితే ఈ నవగ్రహాలలో ముఖ్యంగా భావించే, ప్రముఖంగా భావించే గురువు అత్యంత క్రూరంగా మనం లెక్కలోకి వేసుకునే కేతువుతో మే 1వ తేదీన, అంటే మే 1వ తారీఖున ఈ కలయిక వల్ల మనకి ఏర్పాటు జరగబోతోంది. అయితే ఈ కలయిక, అయితే ఈ గ్రహాలు కలవడం వల్ల, అంటే మన జ్యోతిష శాస్త్రంలో ప్రతిరోజు ఈ గ్రహాలు మారుతూనే ఉంటాయి. చాలా మందికి అనుమానం వస్తుంది, సందేహం కూడా రావచ్చు. ఏమనంటే మాకు ఈ రోజంతా బాగుందండి, కిందటి నెల వరకు బాగున్నాము, లేదా కిందటి రోజు వరకు బాగున్నాము, మరి ఎందుకు సడన్ గా మాకు ఇట్లా ఉండబోతోంది, కుటుంబ పరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ నిన్న బాగానే ఉంది, మరి ఎందుకు ఇట్లా అవుతోంది అని ప్రతి ఒక్కరికి సందేహం వస్తుంది. అయితే మనకి తెలియని విషయం ఏంటంటే, మనకి తెలియకుండానే ఈ గ్రహాల సంచారం అనేది ఖగోళంలో జరిగిపోతూ ఉంటుంది, ప్రతి నిమిషము జరిగిపోతూ ఉంటుంది. అది మనకి తెలియాలి అంటే కనుక అది మన యొక్క నిత్య జీవితంలో జరిగే మార్పుల వల్ల మాత్రమే మనం గ్రహించుకోగలుగుతాము. కొంతమందికి శుభంగాను అంత క్రితం వరకు చక్కగా ఉన్నది, లేదా అంటే అంత క్రితం వరకు మాకు అసలు ఏమీ బాగాలేదు, ఆల్ ఆఫ్ సడన్ గా మాకు ఇంత చక్కగా కలిసి వచ్చింది, ఆకస్మికంగా ధనం కలిగింది, ఉద్యోగంలో సెలెక్ట్ అయిపోయాను, లేదా అంటే అన్ని రకాలుగా ఎందుకు ఇంత బాగుంది అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అది ఏమనుకుంటారంటే ఇదంతా నా క్రెడిట్ వల్లే, నేను కష్టపడితేనే వచ్చింది, నా వల్లే అని అపోహపడుతుంటారు. ఏ ఒక్కటి మన వల్ల కాదు, ఏ ఒక్కటి మనం చేసుకున్నది కాదు. అంటే గ్రహాల యొక్క మార్పు వల్లే మనకి చెడు మంచి జరుగుతుంది. అయితే కొంతమందికి సందేహం రావచ్చు. ఇంకొక సందేహము ఏంటంటే, గ్రహాలు మార్పు అయినప్పుడు మా అందరికీ మంచే జరగాలి కదండి, అందరికీ ఒకేలా ఉండాలి కదా అని అనుకోవచ్చు. అయితే అందరికీ ఒకేలా ఉండడానికి అందరూ ఒకే సమయంలో పుట్టలేదు కదా, అందరూ ఒకే రాశిలో పుట్టలేదుగా, అందరూ ఒకే నక్షత్రంలో పుట్టలేదు కదా. అంటే మన యొక్క పుట్టుకను బట్టి, సమయాన్ని బట్టి, మన యొక్క తేదీల్ని బట్టి, ఎప్పుడు ఏ సమయంలో ఎప్పుడు పుట్టాము అనేది దాన్ని బట్టి కూడా, మన యొక్క కర్మల్ని బట్టి కూడా ఈ గ్రహాలు మనకి ఫలితాన్ని ఇస్తాయి. మీరు ఒక సందేహం అడగచ్చు, చాలా మంది అడుగుతూ ఉంటారు ఏమనంటే, మాకు చాలా చక్కగా ఉందని చెప్పారు, ఏమిటి మాకు సరిగా కలిసి రాలేదు, మీరు చెప్పేటప్పుడేమో విశేష ధనయోగం అన్నారు, ఆకస్మిక ధనయోగము అన్నారు, కానీ మాకెందుకు రావట్లేదు అన్న సందేహంతో చాలా మంది ప్రశ్నలు వేస్తున్నారు. అయితే ఏంటంటే అది గోచార రీత్యా మనకి శాస్త్రపరంగా జ్యోతిష్య పండితులు చెప్పినది చెప్పడం జరుగుతుంది. కానీ అది ఆ ధనం రావాలన్నా, ఆ కుటుంబంలో పరిస్థితులు బాగుండాలన్నా మీ యొక్క జాతకంలో ఆ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనేది చూసి చెప్పాలి. లేకపోతే తెలియదు కదా మనకి. ఇది మనకి ఖగోళ శాస్త్రంలో వారి వారి స్థానాలను బట్టి అందరికీ ఒకేసారి ఇచ్చే ఫలితాలు. కానీ మీ జాతకంలో ఈ గురుడు ఎక్కడున్నాడు, కుజస్థానం ఎక్కడుంది, రవి స్థానం ఎక్కడుంది అనే అంశాలను పరిశీలిస్తేనే కానీ అందరికీ ధనప్రాప్తి రాలేదు, అందరికీ వ్యాపారంలో లాభాలు రాలేదు అనే అనుమానాన్ని మీరు అస్సలు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా వేద శాస్త్ర జ్యోతిష్య పండితులు చెప్పినవి. ఇప్పుడు ఎవరు చెప్పినా అవే చెప్తారు తప్ప కొత్తగా చెప్పడానికి ఇది మనం కొత్తగా రాసుకున్నది కాదు. కాబట్టి ఇప్పుడు గోచార రీత్యా ఒక్కొక్కళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్తాను. makara rasi. ఈ మకర రాశిలో కేతు భాగ్యస్థానంలోనూ గురువు ఉన్నత స్థానంలోనూ సంచరించడం వల్ల వీళ్ళకి పట్టిందల్లా బంగారమే, ఏది చేసినా నక్కం తొక్కినట్టే అన్నమాట. వీరు ఊహించని లాభాలు పొందుతారు. దానితో పాటు వీరు ఏ పని తలపెట్టినా ఏ పని చేసినా విజయాలే విజయాలన్నమాట. వీరు ఆదాయానికి సంబంధించి ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ అయిపోతుంది. ఏదో చిన్నగా మొదలు పెడదామనుకుంటారు, అది పెద్దగా భారీగా విశేషంగా మొదలవబోతుంది అనమాట. దీనితో పాటుగా వీరు అనేక మార్గాల్లో, అంటే అనేక మార్గాల్లో వీరికి ఆదాయ వనరులు వస్తాయి అంటే ఎట్లా అని మీరు అనుకోవచ్చు. మీరు ఉద్యోగస్తులే అనుకుందాము, ఉద్యోగం మాత్రమే చేస్తున్నారు. కాకపోతే సడన్ గా మీరు ఫైనాన్స్లో పెట్టుబడి పెట్టడం వల్ల అధిక ధనం వస్తుంది. లేదా అంటే దేని మీదైనా ఇన్వెస్ట్ చేయడం వల్ల మీరు ఇన్వెస్ట్ చేసిన వెంటనే ధనం వచ్చేస్తుంది. అంటే ఇలా చేసిన వెంటనే అలా వస్తుందని కాదు, అంటే ఈ మార్గాలు మీకు గోచరిస్తాయి. దానితో పాటుగా మీకు ఆదాయ మార్గాలు పెరగడము, ధనం విపరీతంగా రావడము జరుగుతుంది. కొంతమంది లాటరీలు కొనుక్కుంటారు. ఆ లాటరీలు కొనుక్కున్న వాళ్ళు జస్ట్ క్యాజువల్గా కొనుక్కున్న వాళ్ళకి ఆకస్మికంగా వారి నెంబర్ రావడం జరుగుతుంది అనమాట. అంటే ఎన్ని వైపుల నుంచి కూడా ఆదాయ మార్గాలు రావడంతో పాటు అధిక ఆదాయము, అంటే వీరు ఏది ముట్టుకుంటే అది డబ్బుకు సంబంధించి విశేషంగా వచ్చేస్తుంటుంది. తరువాత కొంతమందికి చాలా కాలం నుంచి అందరూ విదేశాలు వెళ్తున్నారు, సో నేను కూడా వెళ్ళాలి అన్న చిన్ని కోరిక ఉంటుంది చాలా మందికి. ఆ కోరిక కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విదేశాల్లో ఉండే మీ మిత్రులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మిమ్మల్ని పిలిచే అవకాశము, దానికి సంబంధించిన ఏర్పాట్లు వారే చేసుకుని మిమ్మల్ని తీసుకువెళ్ళే అవకాశం కూడా అన్ఎక్స్పెక్టెడ్గా ఈ రాశిలో ఉండే వారికి గోచరిస్తుంది. అంటే ఈ రాశిలో ఉండే వారికి శుభ ఫలితాలే, విజయాలే, ఆకస్మిక ధనప్రాప్తులు, ధనం ప్రవాహంలా రావడము, ఇలాంటివన్నీ మీ ఏ కోరిక అంటే మంచి కోరికే సుమా, మీ యొక్క ప్రతి మంచి కోరిక నెరవేరే సమయం అన్నమాట. శని భగవానుడితో పాటు కూడా ఆ భాగ్యస్థానంలో కేతువు, ఉన్నత స్థానంలో గురువు, ఈ వీళ్ళందరూ కలిసి మీకు విశేషమైన ఫలితాన్ని ఇస్తున్నారు. అయితే ముందుగా విద్యార్థులను చూసుకుందాము. ఒక్కొక్క రంగం పరంగా విద్యార్థులకైతే విదేశాలు వెళ్ళాలి అని గతంలో స్టాంపింగ్ ఆగిపోయినా, రిజెక్ట్ అయినా వాళ్ళు మళ్ళా తిరిగి అప్లై చేసుకున్నట్టయితే వెళ్ళే అవకాశం కనబడుతోంది. క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవుతారు. కొత్త కొత్త కెరియర్స్ని చదవాలన్నా, అంటే మీరు కొత్త కొత్త కోర్సులు చేయాలన్నా, ఏది చేద్దామనుకున్నా విద్యార్థులకు ఇది చాలా చక్కని సమయము, మీరు అస్సలు వృధా చేసుకోకండి. ఉద్యోగస్తులకు ఆకస్మిక ధనప్రాప్తి, హై ఎండ్ కెరియర్కి వెళ్ళడము, ప్యాకేజీ పెరగడము, ట్రాన్స్ఫర్స్ రావడము, ఇలాగా శుభవార్తలు మీద శుభవార్తలు వింటారు. తర్వాత వ్యవసాయదారులకు వచ్చినట్టయితే వీళ్ళ పంట అధిక దిగుబడి ఇవ్వడంతో పాటు ఏదో తక్కువగా రేటు పలుకుతుందేమో మార్కెట్లో అనుకున్న వాళ్ళకి విశేషమైన ధరతో పాటు విపరీతమైన లాభాలు వస్తాయి. అంటే 10% అనుకున్న వాళ్ళకి 100% లాభాలు వచ్చే అవకాశము ఈ రాశిలో ఉండే రైతులకు గోచరిస్తోంది. తర్వాత వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల్లో ఉన్న వారికి పెట్టుబడులు పెట్టుకోవాలన్నా, మీ యొక్క వ్యాపార విస్తరణ చేసుకోవాలన్నా, విదేశాల్లో మీ వ్యాపారాన్ని ఇంట్రడ్యూస్ చేయాలి, వాళ్ళతో టైఅప్ పెట్టుకోవాలి అని అనుకున్నా ఈ సమయం చాలా చక్కని సమయము, మీరు అసలు వృధా చేసుకోకండి. తరువాత మీరు గతంలో పెట్టుబడులు పెట్టినప్పుడు కొంతమంది కొన్ని సంస్థలు మూసేసుకోవడం కానీ, లేదా వాళ్ళు పారిపోవడం కానీ ఇలాంటివి జరిగి ఉంటే కనుక మీ సొమ్ము మీకు ఆకస్మికంగా వచ్చేసే అవకాశం, అది ఎలా ఏమిటి అనేది మీరే ఆశ్చర్యపోయే రీతిలో మీ సొమ్ము మీకు చేతికి అందుబాటులోకి వస్తుందన్నమాట. దీనితో పాటుగా వ్యాపార విస్తరణ కానీ, పారిశ్రామిక విస్తరణ కానీ, లేదా మార్పులు మీ యొక్క సంస్థ యొక్క మార్పు చేర్పులు చేసుకోవాలన్నా కానీ ఈ సమయం చక్కని సమయము. ఈ వీరు అనుగ్రహించే ఈ ఫలితాలను మీరు అసలు మిస్ చేసుకోకండి. IT రంగంలో ఉన్న వారికి కూడా ప్రత్యేకంగా మీరు విదేశాలు వెళ్తారు. పెద్ద పెద్ద కంపెనీలు మిమ్మల్ని పిలిచే అవకాశము, ఉద్యోగాలు మారే అవకాశము, ఉన్న స్థానంలోంచే ప్రమోషన్స్ పొందే అవకాశము, మీ ప్యాకేజ్ కూడా పెరిగే అవకాశము ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక గతంలో మీకు ఏమైనా ప్రమాదాలు జరగడం కానీ, లేదా అంటే ఆరోగ్యపరంగా తక్కువలో ఉండడం కానీ, అనారోగ్య సూచనలు కానీ, రుగ్మతలు కానీ ఉండి ఉంటే కనుక అవన్నీ తీరిపోయి పరిపూర్ణమైన ఆరోగ్యవంతులుగా తయారవుతారు. అయితే కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే శుభకార్యాలు కొంతమందికి మధ్యలో ఆగిపోవడం కానీ, లేదా వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు మధ్యలో ఆగిపోవడం కానీ, ఇలాంటివి ఏవైనా పెండింగ్లో పడిపోయిన పనులు ఏవైనా ఉంటే కనుక అవి మీకు చకచకా పూర్తయ్యే అవకాశము కనపడుతోంది. దీనితో పాటుగా శుభకార్యాలు చేస్తారు, శుభవార్తలు వినే అవకాశము, కోర్టు కేసులు, పెండింగ్ కేసులు, లేదా భార్యాభర్తలు విడిపోయిన కేసులు, దూరం వెళ్ళిపోయిన కేసులు, ఇలాంటివి ఏవైనా మీరు ఇబ్బంది పడే సమస్యలు ఉంటే కనుక అవన్నీ తీరిపోయి శుభవార్తలు వినే అవకాశం ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తోంది. అయితే తరువాత రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక మకర రాశిలో ఉండేవారికి ఏవైనా ఇబ్బందులు ఉండడం కానీ, లేదా కొన్నాళ్ల పాటు మీరు విశ్రాంతి తీసుకుని, అంటే కొన్నాళ్ల పాటు రాజకీయ కార్యక్రమాలలో పాలు పంచుకోకుండా ఒకంత కామ్గా ఉందామని అనుకున్న వాళ్ళు మళ్ళా తిరిగి ప్రయత్నాలు ప్రారంభించండి. మీ యొక్క పనితనం, గతంలో మీరు చేసిన మంచి పనులు గుర్తించి ఇటు ప్రజలు ఇటు అధిష్టానం కూడా మిమ్మల్ని గుర్తించి తిరిగి మళ్ళా మీ కార్యకలాపాల్లోకి వెళ్ళే అవకాశము, తద్వారా పేరు ప్రఖ్యాతలు, తద్వారా ధనరాబడి, ఇలాగ అన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మకర రాశిలో ఉండే రాజకీయ నాయకులు కొంత గ్యాప్ ఇచ్చినట్టయితే కనుక తిరిగి మళ్ళా మీరు పునఃప్రవేశం చేసినట్టయితే మంచి పేరు ప్రఖ్యాతలు పొందే అవకాశం గోచరిస్తోంది. అయితే ఇన్ని మంచి ఫలితాలు ఈ రాశుల్లో ఉండే వారికి, ప్రతి రంగంలో ఉన్న వారికి ఈ గురు కేతువులు ఇస్తున్నారు కాబట్టి వారికి గ్రాటిట్యూడ్గా మనం కూడా thanks చెప్పినట్టుగా కొన్ని కొన్ని మంచి పనులు వారి యొక్క జపతపాలు చేసుకోవడము, దానాలు చేసుకోవడము, హోమాలు చేసుకోవడము, ఎవరి యథాశక్తి వాళ్ళు గ్రాటిట్యూడ్ కనుక చెప్పుకున్నట్టయితే ఇంకా విశేషమైన ఫలితాలతో పాటు చక్కని సంతోషాన్ని పొందే అవకాశం కనపడుతోంది. ఇవి ఈ రాశిలో ఉన్న వారికి జ్యోతిష్య పండితులు సూచించిన గోచార నవ రాజయోగము, నవపంచక రాజయోగము యొక్క ఫలితాలు. నమస్తే.